అరుణ తీసుకో కర్మల.
ముందుగా మాకు ఏం రాలేదు ఫ్రేమ్లో.
కొంచెం వెనక్కి రండి అన్న.
జర సైడ్.
వెనక్కి వస్తే అందరూ వస్తారు.
రోజుల నుంచి మటన్ మార్కెట్ వరకు రోడ్డు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది దాదాపు 50 లక్షలతో. ఇంకా ఏదైతే పనులు ఉన్నాయో అన్నీ కూడా డ్రైన్ కానీ ఇంకా 50 లక్షలతో 43లో కూడా పిలవడం జరుగుతుంది. ఇప్పటికే 43లో సంబంధించి ప్రధాన రోడ్స్ అన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. సో ఈ రోడ్డుతో ఈ ప్రాంతంలో మేజర్ కనెక్టింగ్ రోడ్స్ అంతా కూడా ఏదైతే కుద్దూస్ దగ్గర నుంచి మనం ఆ రోడ్డు కానీ, ఏదైతే మెయిన్ రోడ్డు ఎక్లిన్స్ రోడ్డు కానీ, ఈ రోడ్డు కానీ, ఇంకా జెండా వీధి మెయిన్ రోడ్డు కానీ, సో ఏదైతే ప్రధాన రహదారులు ఉన్నాయో అన్నీ కూడా మొత్తం కూడా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. పేద బిడ్డలకి బైజూస్ ఇచ్చి ట్యాబ్లు ఇస్తే ఈనాడు రాసిన వార్త ఏంటి? ఆ ట్యాబుల్లో పసిబిడ్డలు ఏదేదో చూస్తూ ఉన్నారు, పసిబిడ్డలు చెడిపోతున్నారు అని అడుగుతాను. అయ్యా, ఈనాడు తెలుగుదేశం పార్టీ గజెట్టు పేపరు పెద్ద పెద్ద కుటుంబాలలో ఐప్యాడ్లు వాడచ్చు, ట్యాబులు వాడచ్చు, ల్యాప్టాప్లు వాడచ్చు పిల్లలు. కానీ ఆ కుటుంబాలలో పిల్లలు చెడిపోరు.
కానీ పేద బిడ్డలకు సంబంధించి 8వ తరగతి పైన టెక్నాలజీ పెరిగిపోయింది. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ట్యాబ్స్, సిస్టమ్స్, ఐప్యాడ్స్ వాడుతూ ఉన్నారని ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఉద్దేశంతో 8వ తరగతి పైన చదివే ప్రతి పిల్లలకి కూడా ట్యాబ్స్ ఇచ్చి టెక్నాలజీని పెంచుతూ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఇంకా మెరుగుపరుస్తుంటే మాత్రం అక్కసుతో ఈరోజు దాంట్లో అంట బూతు బొమ్మలు చూస్తున్నారు, రకరకాలు చూస్తున్నారు, పిల్లలు చెడిపోతున్నారు అని చెప్పి 1.5 పేజీ రాసేవే, నీకు మనసు ఎట్టొప్పింది? ఈరోజు గుండె మీద చేసుకొని చెప్పు, నీ మనవాళ్ళు 8th 9th క్లాస్లో ల్యాప్టాప్లు వాడట్లేదా? ఈనాడు రామోజీరావు గారిని అడుగుతా ఉన్నా, నీ మనవాళ్ళో మనవరాల్లో 8వ క్లాసో 9వ క్లాస్ చదువుతున్న వాళ్ళు మీ కుటుంబాల్లో ల్యాప్టాప్లు వాడట్లేదా, ఐప్యాడ్లు వాడట్లేదా, ట్యాబులు వాడట్లేదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు పెద్ద స్కూల్స్కి ఏ స్కూల్కైనా పోదాం, నారాయణ గారిని అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారిని మనవడు దేవాంశు, ఆయన 2-3 ఏళ్లలోనే 5-6 భాషలు నేర్చుకున్నారని చెప్తుంటారు కదా, వాళ్ళు ట్యాబులు వాడట్లేదా? మీరే చెప్తారు చంద్రబాబు నాయుడు కంప్యూటర్ పితామహుడు, కంప్యూటర్ కనుక్కుంది ఆయన అని. అట్లాంటిది ఈరోజు పేద బిడ్డలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు 8వ తరగతి చదివే పిల్లలందరికీ కూడా ట్యాబులు అందితే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఇంకా దగ్గర అవుతుంది, వాళ్ళకి కూడా టెక్నాలజీతో పాటు పెరగాలి అని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఉద్దేశంతో చేస్తే మాత్రం 1.5 పేజీ కేటాయించావయ్యా. పొదంప మీ పిల్లలు చదివే పెద్ద పెద్ద స్కూల్స్లో ఓక్రిడ్జ్ కానీ, ఎస్ నా పిల్లలు 6వ క్లాసు, వాళ్ళు కూడా ఈరోజు ల్యాప్టాప్ అప్పుడప్పుడు అనుకుంటాం, చిన్నపిల్లలు ఈరోజు వాళ్ళు కాన్ఫిగరేషన్స్ చెప్తా ఉన్నారు, ఈ కాన్ఫిగరేషన్ సిస్టమ్స్ కావాలి అని అడిగే పరిస్థితులకు వచ్చేసింది ఈరోజు పిల్లలు ఒక మేధాశక్తి. ఎందుకంటే పెరిగే కొంది వాళ్ళు కూడా ఇదవుతూ ఉన్నారు. వాళ్ళు ఈరోజు ల్యాప్టాప్లు వాడుతున్నారు. ఎక్కడ ఈరోజు ఓక్రిడ్జ్ కానీ స్కూల్స్లో కానీ పెద్ద పెద్ద స్కూల్స్లో 8th class వాటికి ల్యాప్టాప్స్ ఇవ్వట్లేదా, ట్యాబ్స్ వాడట్లేదా? అంటే ఆ పిల్లలు చెడిపోవట్లేదు. కానీ పేద బిడ్డకి ఇస్తే మాత్రం పేద పిల్లలు చెడిపోతున్నారు. ఏమి మనుషులయా మీరు? నిజం గుండె మీద చేసుకొని చెప్పండి మేము అని చెప్పండి, ధైర్యంగా దాని మీద ఒక వార్త రాయండి, దాని మీద ఒక ఆర్టికల్ రాయండి. లే, పేద బిడ్డలు ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే మీకు ఆంక్షలు, మీ బిడ్డలు మాత్రం ఓక్రిడ్జ్ స్కూల్లో 4-5 భాషలు నేర్చుకోవచ్చు, చైనీస్ మాట్లాడచ్చు, స్పానిష్ మాట్లాడచ్చు, ఫ్రెంచ్ మాట్లాడచ్చు. కానీ ఇక్కడ పేద బిడ్డ ఇంగ్లీష్ మాట్లాడితే కూడా మీకు అది తప్పు. ఇంగ్లీష్ అన్ని స్కూల్స్లో కంపల్సరీ చేసి, ఎందుకంటే ఈరోజు అమెరికా పోవాలన్నా, ఏ భాష కావాలన్నా, ఎక్కడ పైకి పక్క రాష్ట్రంలో మనం జాబ్ కావాలన్నా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంగ్లీష్ అనేది చాలా ముఖ్యం. అది తీసుకుంటే బాధ, దాన్ని కోర్టులో వేస్తారు. ఈరోజు ట్యాబ్లెట్స్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని పంపిస్తే అది బాధ. అంటే మీరందరూ కూడా ఏంటంటే స్కూల్ పిల్లలంతా నారాయణ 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 అమ్ముడు పోవాలా, ఆడికి వెళ్ళిపోవాలా, డబ్బులు ఆడికి కట్టబెట్టాలా, ఆ డబ్బులు వచ్చి ప్రజల మీద రుద్దాలా. గవర్నమెంట్ స్కూల్స్ పెరగకూడదు, గవర్నమెంట్ పిల్లలు అభివృద్ధి చెందకూడదు, గవర్నమెంట్ పిల్లలకి ట్యాబ్లు ఇవ్వకూడదు, గవర్నమెంట్ పిల్లలకి పుస్తకాలు ఇవ్వకూడదు. ఈరోజు గర్వం, ఇక్కడున్న పిల్లలు అంతర్జాతీయ స్థాయిలో యుఎన్కి వెళ్ళి, యుఎస్కి వెళ్ళి మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలు రిప్రజెంట్ చేస్తున్నారంటే మనం గర్వపడాల. అది వదిలేసి ట్యాబ్లు ఇస్తే ఏడుపు, ఏది ఇచ్చినా మీ బతుకులకి ఏడుపులేనా? మీ కుటుంబాలలో మీ బిడ్డలు చేయట్లేదా? మీ బిడ్డలు వాడట్లేదా? కాబట్టి అసలు ఎంత నీచానికి దిగజారుడు వార్తలు అయ్యి, దిగజారుడు వార్తలు మానుకోమని. వయసు పెరిగిపోతే రిటైర్మెంట్ అన్నా తీసుకో రామోజీరావు గారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.